అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అనమాట, అదేంటిదంటే ఒక అమ్మాయి కామెంట్లో పెట్టిందండి, నాకు చాలా నా మనసుకైతే ఇట్లా కదిలిపోయింది అనమాట. అందు గురించి ఈరోజు వీడియో చేసి పెడుతున్నా. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా, ఇంత సఫర్ అవుతారా అమ్మాయిలు అనేది నాకు చాలా బాధ అయింది. అందుకోసం చేస్తున్నా ఈరోజు వీడియో. ఇలాంటి వాళ్ళు, ఇలాంటి బాధలు పడే అమ్మాయిల గురించి ఒక్కసారి మీరు కూడా మనసు పెట్టి ఆలోచించి ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని నా కోరికతోటి ఈరోజు వీడియో చేసి పెడుతున్నా. అదేంటిదంటే ఒక అమ్మాయికి పెళ్లి కాకముందు అనమాట, అసలు ఫేస్ అంతా నీట్గా చాలా మంచిగా ఉండేదంట. పెళ్ళైన తర్వాత ఏమైందంటే ఇక హార్మోన్ చేంజ్ అవ్వడము, వాటర్ చేంజ్ అవ్వడము. పెళ్ళి కాకముందు పిల్లలు ఏంటంటే బాగా కేర్ తీసుకొని ఫేస్ గురించి ఇంట్రెస్ట్ పెట్టి ఈ క్రీములు ఆ క్రీములు అన్నీ వాడుకొని మంచి చేంజ్ వచ్చి ఇంట్రెస్ట్ పెడతారు అనమాట. పెళ్ళైన తర్వాత ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకి ఇదంతా లైట్ తీసుకుంటారు, ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. పిల్ల పెళ్ళైంది, పిల్లలు, సంసారం, ఇల్లు, ఇవన్నీ కుటుంబ పోషణ, ఇవన్నిటి వల్ల ఏంటంటే మన శరీరాన్ని మనం అనేది ఒక్కసారి కూడా పట్టించుకునేది ఉండదు అనమాట. ఉండకపోయే వరకు ఏంటంటే వాళ్ళ భర్త బాగా డిసప్పాయింట్ అయిందంట. అయ్యి అసలు ఏంది నువ్వు పెళ్ళప్పుడు ఎట్లున్నావు, ఫోటో తీసుకొచ్చి దగ్గర పెట్టి చూపించి పెళ్ళప్పుడు ఎట్లున్నావు, ఇప్పుడు ఎట్లున్నావు, నీ ఫేస్ చూసుకో ఒకసారి అని దగ్గర తీసుకొచ్చి పెడితే, మేడం నేను ఇద్దరు పిల్లలు తల్లినైనా, ప్లస్ నా మీద నాకు ఇంట్రెస్ట్ పెట్టి తయారయ్యేంత ఓపిక నాకు అస్సలు లేదు, టైం సరిపోవట్లేదు, ఇట్లాంటప్పుడు నేను అప్పట్లాగా రెడీ అయ్యి ఉండాలంటే ఎట్లా మేడం అని ఆ అమ్మాయి కామెంట్ పెట్టింది అనమాట. అదేంటంటే ఆ ఫేస్ అనేది మొత్తం మొటిమల మా మొటిమ మొటిమలన్నీ ఇట్లా అయిపోయి ముఖం చూడరాకుండా, అంటే మరీ అంత అందవిహీనంగా విహీనంగా అయితే లేదండి. నాకు ఫోటో పంపించింది, పెళ్ళికి ముందుది పెళ్లి తర్వాతది కూడా ఫోటో పంపించింది. అంత లేదు కానీ కాకపోతే అతని కళ్ళకి ఏంటంటే చూసే కళ్ళకి చాలా చేంజ్ అనిపించింది అనమాట. చేంజ్ అనిపించినప్పుడు మొహం పట్టుకొని అట్లా బాధ పెట్టకుండా ఆ అమ్మాయిని, నేను హస్బెండ్లకు భర్తలకు చెప్తున్నానండి, వేరే అనుకోకండి, ఈ అమ్మాయిని కొంచెం ఎట్లా కేర్ తీసుకొని ఎట్లా ఉండాలో కొంచెం టైం ఇవ్వండి, కొంచెం లీజర్ టైం అనేది, బయట పనులకు కొంచెం ఏమైనా ఇబ్బంది ఉందనుకోండి ఒక్కసారి ఆలోచించుకొని అట్లా ఇబ్బంది లేకుండా చూసుకొని తన శరీరం మీద తనకు ఇంట్రెస్ట్ పడే అంత టైం ఉందా లేదా ఒకసారి ఆమె లైఫ్లో చూడండి మీరు. అట్లా కూడా ఉన్నాక సోమరితనంగా ఒకవేళ వదిలేసి ఉందా, లేకపోతే టైం కుదరక రెడీ అయ్యట్లేదా, టైం కుదరక ఉండట్లేదా ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇక మొటిమలు అంటారా కామన్ అండి, మన బా బాడీలో హార్మోన్స్ అనేవి చేంజ్ అవుతాయి కాబట్టి వాటి వల్ల వస్తూ ఉంటాయి. పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నా, హార్మోన్ చేంజ్ ఉన్నా, అప్పుడు పెళ్ళి కాకముందు ఏంటంటే ఎప్పటికప్పుడు ఫేస్ వాష్ చేసుకోవడం, ఇంట్రెస్ట్ పెట్టుకోవడం, ఏదైనా ఒక చిన్న మొటిమ వచ్చినా కూడా దాని గురించి ట్రీట్మెంట్ చేసుకోవడం, మనసు పెట్టి చేస్తారనమాట. అందువల్ల ఏంటంటే ఒకటికొకటి పెరగకుండా అవుతాయి. కానీ ఇప్పుడు మాత్రం టైం దొరకక దాని గురించి పట్టించుకోక ఒక్కొక్కసారి అయితే ఒక్కొక్క అమ్మాయిలు మేడం నేను అద్దంలో మొహం చూసుకోక చాలా రోజులు, రెండు మూడు రోజులు కూడా అయింది మేడం. అయిన రోజులు కూడా ఉంటాయి. పెళ్లి కాకముందు మాటి మాటికి పోయి అద్దం మొహం చూ- అద్దంలో మొహం చూసుకునేది. ఇప్పుడు చూసుకునే అంత టైము దొరకట్లేదు, అంత ఇంట్రెస్ట్ నాకు అనిపించట్లేదు. అంటే అమ్మాయిలకు కూడా చెప్తున్నానండి నేను, కొంచెం టైం తీసుకొని భర్తలకు అనుకూలంగా మంచిగా రెడీ అవ్వండి. మీరు రెడీ అంటే మరీ ఓ హైఫైగా రెడీ అవ్వాల్సిన అవసరం లేదు. ఉన్నంతలో గృహిణిగా నీట్గా రెడీ అయితే వాళ్ళకి ఏంటంటే అలసి అలసి వస్తారు కాబట్టి బయట నుంచి కొంతవరకు మీరు కేర్ తీసుకొని ఉన్నారనుకోండి, వాళ్ళని కొంచెం మనం పట్టించుకుంటున్న ఫీలింగ్ ఉన్నదనుకోండి, అప్పుడు కొంచెం వాళ్ళు కూడా హ్యాపీ అవుతారు అనమాట. అదొకటి మనసులో పెట్టుకొని మీరు కొంచెం చేంజ్ కావడానికి చూడండి. అట్లా చే అట్లా చేంజ్ అయినప్పుడు ఏంటంటే వాళ్ళు అబ్బాయిలకు కూడా ఏంటంటే ఈ అమ్మాయి రూపురేఖలు మారిపోయినాయి, మనసు కూడా మారిపోయింది అనే ఫీలింగ్ వస్తుంది అనమాట వాళ్ళకి. ఏం పట్టించుకుంటలేదు, అప్పుడేమో మొత్తం ప్రపంచమే భర్తలాగా ఉంటుంది కాబట్టి పెళ్ళైన కొత్తలో అన్నీ పట్టించుకొని ఒకేసారి మెల్లమెల్లగా బాధ్యతలు పెరగడం వల్ల ఆడపిల్లలు కొంత కొంతవరకు తగ్గుకుంటూ పోతుంటుంది కాబట్టి అప్పుడు ఏంటంటే మనం భర్తను పట్టించుకుంటలేము అనేది కూడా మనకు అర్థం కాదనమాట. ఎందుకంటే ఆ పిల్లల మీద వ్యాపకం పెరిగిపోతుంది పిల్లలైన తర్వాత, అది భర్తలు అనేది తట్టుకోలేరు అనమాట. అట్లా కాకుండా మీరు మనసు పెట్టుకొని కొంతవరకు కేటాయించి, మీకు ఓపిక లేదనుకోండి, ఉన్న తీసుకొచ్చిన బాబుని తీసుకొచ్చి అతని చేతిలో పెట్టండి. మీరు ఫ్రీగా మంచిగా రెడీ అయ్యి ఉండండి. వాళ్ళకు అనుకూలంగా ఎట్లా ఉండాలో కొంత మనసు పెట్టుకొని ఉండండి. అట్లయితేనే భర్తలకు అనేది మన మీద కొంచెం ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఫేస్ అంటారా, ఇంకా ఓ రోజుకు రెండు మూడు సార్లు, రెండు మూడు రోజులకు ఒకసారి మొహం చూసుకునే లేనంత తీరిక లేకుండా ఎవ్వరూ అంతగనంగా అయితే ఉండరని నేను అనుకుంటున్నా. కొంతవరకన్నా మీరు కేటాయించుకోవాలి కదా. మిమ్మల్ని చూసి, మీ మనసును చూసి, మీ అందాన్ని చూసే కదా అబ్బాయి కూడా కొంచెం ఇంట్రెస్ట్ పెట్టింది కాబట్టి అలాంటివి కూడా కొంతవరకు పోయేటట్టుగా మీరు చూసుకోవాలి. ప్లస్ అమ్మాయిలకు కూడా చెప్తున్నా నేను, కొంతవరకు అయితే మీ ఫేస్ పైన మీరు కొంచెం ఇంట్రెస్ట్ పెట్టుకొని చేసుకోండి. చేస్తూ ఉంటే సెట్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ అమ్మాయికి ఉన్న సమస్యకి, ఈ అమ్మాయికే కదండి, ఇలాంటివి ఉన్న అమ్మాయిలందరికీ కూడా నేను వీడియో చేసి పెడతా. ఫేస్కు పింపుల్స్ కానీ, ఇలాంటి బ్లాక్ స్పాట్స్ కానీ, డెడ్ స్కిన్ కానీ, ఫేస్ పైన గ్లో అనేది లేకుండా ఉన్న వాళ్ళకి ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలో, ఇంట్లో మన ఇంట్లో ఉన్న సమయంలోనే టైంకి ఎలా చేసుకోవాలో వీడియో చేసి పెడతానండి. ప్లీజ్ అండి, అందరూ అర్థం చేసుకొని భర్తకు భార్య, భార్యకు భర్త సహకరించుకోవాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం బెల్ బటన్ నొక్కడం అస్సలు మర్చిపోకండి. Thank you, thank you very much.